Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
మన చుట్టూ కనిపించే అనేక చెట్లు, మొక్కలు ఔషధ గుణాలతో నిండి ఉంటాయి. వీటిని తీసుకోవడం ద్వారా శరీరంలోని అనేక వ్యాధులను దూరం చేసుకోవచ్చు. అయితే అరటి చెట్టులో కూడా అనేక రకాల ఔషధ గుణాలు ఉంటాయి. వీటిని తీసుకోవడం వల్ల శరీరానికి చాలా ప్రయోజనాలు కలుగుతాయి. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆయుర్వేద పరంగా అరటి చెట్టుకు చాలా ప్రాధాన్యం ఉంది. అరటి పళ్ళను తినడం ద్వారా అనేక రకాల ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇది శరీరానికి శక్తిని ఇవ్వడంతో పాటుగా జీర్ణక్రియకు కూడా తోడ్పడుతుంది. ఇందులో కాల్షియం పుష్కలంగా ఉండడంతో ఎముకల బలహీనతను తొలగిస్తుంది. ప్రస్తుతం చాలా ప్రాంతాల్లో అరటి ఆకులపైనే భోజనం చేస్తారు. అరటి ఆకుల్లో సహజ సిద్ధమైన ఐరన్ మూలకాలు ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో దానిపై ఆహారం తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. అరటి ఆకుల్లో ఆహారం తినడం ద్వారా అందులోని ఔషధ గుణాలు శరీరాలకి మేలు చేస్తాయి. దీని ఆకుల రసాన్ని తీసి వాడితే దగ్గు, జలుబు దూరం అవుతాయి. వీటిని తీసుకుంటే సాధారణ ఇన్ఫెక్షన్ల నుంచి తక్షణమే ఉపశమనం లభిస్తుంది. అరటి ఆకులను ఆయుర్వేదంలో కూడా వినియోగిస్తారు. చర్మానికి సంబంధించిన ఏదైనా ఫంగల్ లేదైనా ఏదైనా సమస్య ఉంటే అరటి ఆకులను పేస్ట్ చేసి రాస్తే వెంటనే వాటిలో తగ్గుదల కనిపిస్తుంది. అరటి ఆకులనే కాకుండా దాని జీవితకాలం ముగిసిన తర్వాత కాండం కట్ చేసిన తరువాత వచ్చే నీటిని తీసుకుంటే ఆరోగ్యానికి, చర్మానికి చాలా మంచిది. ఈ నీటిని తాగడం వల్ల పేగులోని గాయాలు తొలగిపోయి జీర్ణక్రియకు తోడ్పడుతుంది.